ఘనంగా బిజ్ నెట్వర్క్ మణికొండ జోన్ వ్యాపారవేత్తల సమావేశం. బిజ్ నెట్వర్క్ మణికొండ జోన్ మణికొండ, కోకాపేట, నార్సింగి, జూబ్లీహిల్స్ ఆధ్వర్యంలో విహా ఎలైట్ బ్యాంక్వెట్ హాల్లో రెండు వందల మంది పైగా వ్యాపారవేత్తలతో ఈ సమావేశం జరిగింది. సమావేశానికి హాజరైన రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారు మాట్లాడుతూ, చిన్న చిన్న వ్యాపారాలు కాపాడుకునే ఉద్దేశంతో ప్రారంభించిన ఈ బిజ్ నెట్వర్క్ అనే సంస్థ మణికొండలోని కొద్ది కాలంలోనే ఎనిమిది కోట్లకు పైగా వ్యాపారాన్ని ఇచ్చిపుచ్చుకొని వ్యాపారాన్ని పెంపొందించుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. వ్యాపారంతో పాటు మంచి సేవా దృక్పథం ఉన్న మీరంతా ఇలానే తక్కువ లాభాన్ని ఆర్జించి ఎక్కువ వినియోగదారులకు ఎప్పుడు అందుబాటులో ఉండి ప్రజలందరికీ మీ సేవలను అందించాలని కోరారు. మరియు బిజ్ నెట్వర్క్ మణికొండ బిజినెస్ మ్యాగజైన్ను ఆవిష్కరించారు.
Thank you, thank you everyone.
చక్కటి జ్యోతి ప్రజ్వలనతోటి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. Thank you Venkat గారు, సహాయక్ గారు.
Thank you all. Thank you, sir.
Thank you, thank you.
Thank you. We now present to you.
Round of applause, please.
Prakash Goud గారు సామాజిక కార్యకలాపాలు గ్రామీణ
Please come on to the stage, please.
Sir కొంచెం బ్యాక్ ఉండాలి.
Next, ma'am. Please, my chairperson.
లోనే బిజినెస్ అనేది ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ బిజినెస్ ఏం చేస్తుంది అంటే, లోకల్ ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో దాంట్లో భాగంగా మన మణికొండలో ఈ బిజినెస్
వచ్చి ఈ బిజినెస్ చేయడం చాలా సంతోషం. దానికి వేదిక ఉన్న పెద్దలు మన చైర్మన్ నరేంద్ర గారికి, వైస్ చైర్మన్ నరేంద్ర గారికి, రామకృష్ణ గారికి, మల్లేష్ గారికి, దిత్తి గారికి, కుమార్ గారికి, నరేష్ గారికి, ఇంకా పేరు పేరున అందరు కూడా ముందుగా ఈ బిజినెస్ మ్యాన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా కమిటీ మీ కమిటీ మెంబర్కి అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఇంతకు ముందు కూడా ఒక డిఫరెంట్ చెప్తారు, అందరు సక్సెస్ అయినాం. మూడు నెలలు ఎనిమిది కోట్లు సంపాదించంటే మీ తెలివితో సంపాదించారు. సంతోషం. అంటే ఏది ఏమైనా ఒక పట్టుదలతో చేస్తే ఏదైనా సాధించగలుగుతాం. మూడు వందల మంది ఇక్కడ ఒక్కటై మీరు ఒక ఐకమత్యంతో నడిపించుకుంటే ఒక నాలుగైదు సంవత్సరాలు పది సంవత్సరాలు.
Thank you thank you so much thank you so much for wonderful word sir. Sir ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం సార్. మీరు కూడా
సంబంధించిన మ్యాగజైన్ లాంచ్ చేస్తున్నామండి.
Yes, our director sir requested once magazine opening కి అందరితో ఒకసారి.
Good evening.
Our proud co-founder Padmanabha Rao garu and our today's co-sponsor Radhika Raula garu from Ikshna School. Please welcome sir.